హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్ సభ నియోజకవర్గాలు దేశం యావత్తు దృష్టిని ఆకర్షిస్తున్నాయి. సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులతో పోటీ పడుతుండగా, హైదరాబాద్ నుంచి ఐదోసారి గెలుపు కోసం ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ సర్వశక్తులు ఒడ్డుతున్నారు. మా ప్రతినిధి ఎంఎస్ లక్ష్మి అందిస్తున్న వివరాలు.
లోక్సభ ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పోటీల్లో సికింద్రాబాద్, హైదరాబాద్ కీలకమైనవి. ప్రధాన పార్టీల అగ్రనేతలు పలు దఫాలుగా ఈ రెండు నియోజకవర్గాల్లో ప్రచారం చేయటం, స్థానిక అభివృద్ది, మౌలిక సదుపాయాల్లాంటి అంశాలతో పాటు జాతీయ సమస్యలు ప్రముఖంగా చర్చకు రావటం, ఈ విషయాలపై వైరిపక్షాల మధ్య తీవ్ర ఆరోపణలు ప్రత్యారోపణలు చోటు చేసుకోవడం, కొన్ని సందర్భాల్లో అగ్రనాయకులు నియమావళి ఉల్లంఘించారంటూ కేసులు నమోదు కావటం రాజకీయ ప్రచారాన్ని వేడెక్కించాయి. సికింద్రాబాద్లో ప్రధాన పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న ముగ్గురు అపార రాజకీయ అనుభవంతో పాటు ప్రస్తుతం ప్రజాప్రతినిధులుగా ఉన్నవారే కావటం విశేషం. వీరితో పాటు మరో నలభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇరవై ఒక్క లక్షల పైగా ఓటర్లున్న సికింద్రాబాద్ నుంచి రాష్ట్రంలోనే అత్యధిక సంఖ్యలో అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డికి మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా సహా పలు కేంద్ర మంత్రులు ప్రచారంలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో ముఖ్యంగా బస్తీలలో పాదయాత్రలు, ఇంటింటి ప్రచారం, జీప్ యాత్ర చేపట్టి పలు దఫాలుగా ఓటర్లను ఆకట్టుకునేందుకు కిషన్ రెడ్డి ప్రయత్నం చేశారు. అన్ని వర్గాలకు కేంద్రమైన సికింద్రాబాద్ లో తాను చేసిన అభివృద్ది తనను గెలిపిస్తుందని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సమాజం అంతా కూడా ఏకమై మన భవిష్యత్తు కోసము, మన దేశ భవిష్యత్తు కోసము, మన రక్షణ కోసము, మన దేశ రక్షణ కోసము, మన సంక్షేమం కోసము, మన గౌరవం కోసము అందరం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
బీఆర్ఎస్ అభ్యర్థి సిట్టింగ్ శాసనసభ్యులు పద్మారావు గౌడ్ నియోజకవర్గంలో ముఖ్యంగా పారిశ్రామిక వాడల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. యువతకు సరైన ఉపాధి అవకాశాలు, మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన స్థానికంగా ప్రధాన అంశాలని, తనను గెలిపిస్తే అందుకు కృషి చేస్తానని చెబుతున్నారు.
పార్లమెంటు నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలపైన మా కాన్సన్ట్రేషన్ పెడతాం.
ఖైరతాబాద్ శాసనసభ్యునిగా బీఆర్ఎస్ నుంచి ఎన్నికై కాంగ్రెస్ లో చేరి లోక్సభ బరిలో నిలిచిన దానం నాగేందర్ సికింద్రాబాద్ లో గత కొన్నేళ్లుగా అభివృద్ది జరగలేదని, ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ప్రచారం చేస్తున్నారు. తనను లోక్సభకు పంపితే నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని చెబుతున్నారు.
సికింద్రాబాద్ లో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించండి. నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల్ని నా సమస్యగా భావించి మరి నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక హైదరాబాద్ను ఐదోసారి కైవసం చేసుకోవాలని ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ప్రయత్నిస్తుండగా, ఎలాగైనా చార్మినార్లో కమల వికాసం జరగాలని బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. సామాజిక కార్యకర్త, పారిశ్రామికవేత్త కొంపెల్ల మాధవిలతను ఎన్నికల బరిలో దింపి బీజేపీ నేరుగా ఢీకొంటోంది. ఇరవై రెండు లక్షల మంది పైగా ఓటర్లున్న హైదరాబాద్ స్థానంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులతో పాటు మరో ఇరవై ఆరు మంది బరిలో ఉండటంతో పోటీ ఆసక్తికరం అయింది. గత ఇరవై ఏళ్ల నుంచి హైదరాబాద్ పాతబస్తీని అభివృద్ది చేసింది తానేనని అసదుద్దీన్ చెబుతున్నారు.
Tried our best to solve their problems, raise their voices. That makes us unique. There are eighty-two Basti Dawakhanas in my parliament constituencies. Let other parliament constituencies also show how many Basti Dawakhanas they have.
Hyderabad నియోజకవర్గంలో అన్ని వర్గాలకు అభివృద్ది చేరాలంటే ఉపాధి అవకాశాలు మెరుగుపడాలని, బీజేపీతోనే అది సాధ్యమని ఆ పార్టీ అభ్యర్థి మాధవిలత అంటున్నారు.
ఇక ముందు అద్భుతంగా రోడ్లు తయారైతాయి, వాళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ అవుతుంది, నీళ్ల సరఫరా మంచిగా అవుతుంది, పక్క ఇండ్లు చేపిస్తే గవర్నమెంట్ స్కూళ్ళని అభివృద్ధి చేస్తాం.
బీఆర్ఎస్ అభ్యర్థి జి శ్రీనివాస్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తనకు ఎంఐఎంతోనే పోటీ అని అంటున్నారు.
ఎక్కడనైతే అభివృద్ధి జరగలేదో అక్కడ నేను చేసి చూపెడతా అని చెప్తున్నా.
కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగిన సమీర్ వలియుల్లా హైదరాబాద్లో అభివృద్ది అంశాలపైనే పోటీ జరుగుతోందని, కాంగ్రెస్ సంక్షేమ కార్యక్రమాలు తనకు కలిసి వస్తాయని అంటున్నారు.
हम डेवलपमेंट के लाइंस के ऊपर इलेक्शन लड़ेंगे और पब्लिक को ये डेवलपमेंट के लाइंस को हम समझाएंगे और अगर पब्लिक इस बात को समझती है तो पब्लिक डेफिनेटली हमारे को।
ఓటు హక్కు వినియోగించుకునే నగర ఓటర్ల సంఖ్య కూడా సికింద్రాబాద్, హైదరాబాద్ లోక్సభ ఫలితాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది.